ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చారా? అయితే టిఫిన్ చేయడానికి ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి, ఏ పిండి లేదా? అయితే సగ్గుబియ్యంతో పునుగులు చేసుకోవచ్చు. ఇది నూనె పెరగదు, చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకున్నాను. కొంచెం నానబెట్టాలి, నీరంతా తీసేయాలి. ఒక స్పూన్ పెరుగు వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తరుగేసుకున్నాను. కొత్తిమీర, దీనిలో కొంచెం బియ్య పొడి వేసుకున్నాను. జీలకర్ర కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యంలో వచ్చే నీటితోనే మనం కలుపుకోవాలి. బాగా మెత్తగా పిసుక్కోవాలి సగ్గుబియ్యాన్ని. నీరు దానిలో నుంచే వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. నేరుగా నూనెలో డీప్ ఫ్రై చేస్తే సగ్గుబియ్యం బాగా నూనె పీలుస్తాయి. నూనె ఎక్కువ తినటం అనారోగ్యం కదా, అందుకని గుంట పునుగులు వేసే గిన్నెనైతే నేను తీసుకున్నాను. ఈ విధంగా బాల్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గుంట పునుగులు దానిలో తగినంత నూనె వేసుకోవాలి. తగినంత నూనె వేసుకుని ఇప్పుడు చేసిన బాల్స్ని దానిలో వేసుకోవాలి. ఈ బాల్స్ చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తక్కువ నూనెతో చేసుకోవచ్చు.
అట్టుపిండితో చేసే పునుగుల కన్నా ఈ సగ్గుబియ్యం పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. బాగా మంచి రంగు వచ్చేదాకా మనం నూనెలో వేయించుకోవాలి. మంచి రంగు వచ్చినాక సర్వ్ చేసుకోవటమే.